నియోజకవర్గాల పునర్విభజన, దీని మీద ఎవరెన్ని ఆశలు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా టీడీపీ Janasena అయితే మాత్రం చాలా ఆశలు పెట్టుకుంది. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆశల మీద నీళ్లు జల్లిందా అనేది రెండు వేల ముప్పై నాలుగు వరకు ఆగాల్సిందే అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. సుప్రీంకోర్టు తీర్పుతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయంటున్నారు. ప్రధానంగా ఏపీలో ఒక రాజకీయ అనిశ్చితికి దారి తీయచ్చా అనే అంచనాలు కూడా. ఎందుకంటే ఏపీలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది. మూడు పార్టీల మధ్య పొత్తుతో గత ఎన్నికల్లో పోటీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ గెలవకూడదని కూటమి కట్టారు. ఓకే అనుకున్నట్టే జరిగింది. అయితే ఈసారి ప్రస్తుతం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. Janasena బీజేపీలకి ఇరవై తొమ్మిది సీట్లను టీడీపీ వదులుకోవాల్సి వచ్చింది వాళ్ళిద్దరికీ కలిపి. అయితే ఈ కూటమి ఏర్పడ్డాక ప్రధాన కారణమైన డిప్యూటీ సీఎం Pawan తన పార్టీని బాగా తగ్గించి ఇరవై ఒక్క సీట్లకే ఒప్పుకోవడం అప్పట్లో చర్చనీయాంశం. అయితే ఏదో విధంగా అంతా ఒకే తాటి మీదకి వచ్చి గెలిచేశారని అనుకున్నారు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మరొక యాభై సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది అనేది ఈ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే భావించారు అందరూ అలాగని. సో వాళ్ళకు కూడా నియోజకవర్గాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు ఇరవై ఒకటి, ఈసారి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది అనేది. కాకపోతే ఎప్పుడైతే ఇప్పుడు కోర్టు సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు విశ్లేషిస్తున్న దాన్ని బట్టి చూస్తూ ఉంటే ప్రస్తుతం నియోజకవర్గాలు ఇప్పట్లో పెరగవు, రెండు వేల ముప్పై నాలుగు వరకు ఆగాల్సిందే అనేది తాజాగా. ఎందుకంటే ఇప్పటికే జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో జనాభా లెక్కల సేకరణ మొదటి విడతలో జరుగుతుందట. రెండో విడతలో అంటే రెండు వేల ఇరవై ఏడు మార్చి తర్వాతే దేశం అంతా జనగణన అనేది పూర్తవుద్ది. అలాగే పూర్తయిన తర్వాత మరో మూడేళ్ళు టైం పడుతుంది అని చెప్తున్నారు వీళ్ళు. ఎందుకంటే టెక్నాలజీ ఎంత ఉపయోగించినా డిజిటలైజేషన్ చేసినా రెండేళ్ళు ఖచ్చితంగా పడుతుంది, మూడేళ్ళు కాకపోయినా నిపుణులు చెప్తున్నారట. మొత్తం ఒక స్పష్టత వచ్చిన తర్వాతే అప్పుడు నియోజకవర్గాలు విభజన అనేది చేస్తారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి అయితే పూర్తి కాదు అనేది వీళ్ళ లెక్క. అదే కనుక జరిగితే ఇటు Janasena టీడీపీలో ఉన్న నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఆశల మీద నీళ్లు చల్లినట్టే అవుతుందా అనేది చర్చ.